Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల బాలికల హాస్టల్ నందు కనీస వసతులు ఉన్న గురుకుల పాఠశాల ఆర్డీఓ వచ్చి 8 నెలలు అయినప్పటికీ ఒకసారి కూడా తొంగి చూడని వైనం, ఏ రోజు మెనూ పాటించని వార్డెన్ మారుతి వైనం. గురువారం చిక్కుడుకాయ ఫ్రై, సాంబార్, బట్టర్ మిల్క్ పెట్టాల్సి ఉండగా వంకాయ కూర వండిన వైనం. చాలీ చాలని ఆహారంతో విద్యార్థులు వస్తువులు మీడియా ముందు చెప్పడానికి భయపడుతున్న విద్యార్థులు.
ఈరోజు ఎంతమ్మా?
514 మేడం.
514 మందికి వంకాయ కూర సరిపోద్దండి?
30 kgs sir.
30 kgs.
30 tomatoes. 550 above ఉంటే ఇంకొక 5 కానీ 10 కానీ పెంచు.
గవర్నమెంట్ ఎన్ని నెలల నుంచి పెండింగ్ ఉంది?
7 months. 7 months నుంచి సార్.
ఓవరాల్గా నెలకి 4 లక్షలు చొప్పున 7 months pending.
4-5 lakhs కదా మేడం. అవును సార్. ఇది కొంచెం క్లియర్ అయితే
ఇప్పుడు 35 లక్షల దాకా మీకు డ్యూ ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు,
ఫిల్టర్స్ డ్యూ ఇచ్చారు 35 lakhs దాకా మీకు
ఇచ్చారు సార్. మీకైనా ఏది కూడాను ఆపనని చెప్పలేదు. కాకపోతే ఎప్పటికప్పుడు ఇబ్బంది. మొన్న గ్యాస్ ఒక్కటే కొంచెం సరే, ఇక మరి వాళ్ళకి ఏదో రొటేషన్కి ప్రాబ్లం ఉందంటే మేడం మా అమౌంట్ పే చేస్తున్నారు. మొన్న ఆయిల్ ఏమో నేను ఒక బాక్స్ తెప్పించా, పాపం గ్యాస్ తీసుకుంటున్నారు. ఈరోజు మనీ పే చేసి ఒక 4 సిలిండర్స్, ఇప్పటికే 8 సిలిండర్స్ తీసుకున్నాము. కొంచెం గవర్నమెంట్ నుంచి బిల్స్ క్లియర్ అయితే మేము
సుమారు ఎంత పెండింగ్ ఉండేది మేడం మనకి?
మనకి ఎవ్రీ మంత్ 6 lakhs వరకు అవుతుంది సార్.
మంత్కి?
7 6 42, 4 కోట్లు ఒక్కొక్క స్కూల్ మీద. అలా బెల్ట్ మొత్తం.